రెండవ ప్రపంచ యుద్ధం వల్ల స్వాతంత్రం అనేది కొంత తిరిగి మళ్ళీ ఒక 10-15 ఏళ్ల పాటు పోస్ట్ పోన్ అయింది. అయినా కానీ గాంధీ తన యొక్క అహింసా సిద్ధాంతంలో ఎక్కడా ప్రధానమైనటువంటి మార్పు తీసుకురాలేదు. అయితే మళ్ళీ గాంధీ యొక్క ఉద్యమం, శాంతియుత ఉద్యమం, సివిల్ డిజొబీడియన్స్ అనేది క్విట్ ఇండియా మూమెంట్ 1942లో జరిగింది. ఈ క్విట్ ఇండియా మూమెంట్ 1942లో జరిగినప్పుడు గాంధీ, నెహ్రూ, పటేల్ లాంటి ముఖ్యమైనటువంటి నాయకులందరినీ ఆ ప్రకటన చేసిన రోజు రాత్రే అరెస్ట్ చేసేస్తారు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించగలిగినటువంటి సీనియర్ నాయకులు ఎవ్వరూ 1942 9th మార్నింగ్కి లేరు. 9th morning August 8న వాళ్ళు ప్రకటన చేస్తారు. ఆగస్టు 9th కంతా అందరూ అరెస్ట్ అయిపోతారు. దానివల్ల దానికి ఒక నాయకత్వం వహించేటువంటి పెద్దవాళ్ళు ఎవరు ఉండరు బయట.